Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి recipe yummy yummy evening snack recipe అండి. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుందండి. గోధుమ పిండి పకోడీ అండి. ఎప్పుడు గోధుమ పిండితో వేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈవినింగు మనం శనగపిండితో వేసుకుంటాము, కానీ గోధుమ పిండితో వేసుకోండి, వాళ్ళు లొట్టలు వేసుకొని తింటారండి. ఎన్ని తిన్నా ఏమీ కాదండి, అలా తింటూనే ఉంటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. బయట మనం స్వీట్ షాపుల్లో తెస్తాం కదా పకోడీ, అలాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి నేను. జల్లించుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాం. అందులోకి ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి, అలాగే వీడియోలో చూపించినట్టు అనమాట కరివేపాకు, ఒక అంగుళం అల్లం ముక్క, ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా అనమాట పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి సన్నంగా ఇలాగా. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కలు, జీలకర్ర, సాల్ట్, తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా అండి. ఆ బేకింగ్ సోడా వేయడం వల్ల గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అవి వేసి ఉల్లిపాయలు అన్నీ కలుపుకోవాలండి. చూడండి వీడియోలో చూపించినట్టు అలాగా కలుపుకోవాలి. కలిపితే ఆనియన్స్ ఇవన్నీ కలిపి మొత్తంగా మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు పిండి వేసుకొని చక్కగా వాటర్ వేసుకొని కలిపితే పకోడీ అయితే అదిరిపోతుందండి. అలా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్లోని వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల ఉప్పు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి కారము, ఇదంతా బాగా ఫ్లేవర్ వస్తుందండి. కరివేపాకు, కొత్తిమీర అన్ని ఫ్లేవర్ వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇలా గోధుమ పిండి వేసుకోండి. కప్పు చూపించాను కదా, అదే పిండి అండి. ఇప్పుడు అది మొత్తం అంతా పిండి అంతా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే కొద్దిగా గోరువెచ్చని ఆయిల్ కూడా వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ లేకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కొద్దిగా ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. అలా కలుపుకొని వాటరు కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మనకి ఉల్లిపాయ కలిపినప్పుడు వాటర్ లాగా వచ్చింది కదా, అదంతా పిండికి పట్టాలన్నమాట. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతే వాటర్ వేయండి, లేదంటే మళ్ళీ పలచబడిపోద్ది అనమాట. ఆయిల్ వేసానండి ఒక్క స్పూను. గోరువెచ్చని ఆయిల్ అనమాట, మనం పట్టుకోగలం కదా, ఆ వేడి అంత ఉండాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇలాగే మొత్తం అంతా అలా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
మనకి చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాదనమాట. వీడియోలో చూసినట్టే కలుపుకోండి. కలుపుకుంటే మన పకోడీ క్రిస్పీగా క్రంచీగా వస్తుందండి. చాలా బాగుంటాయి ఇవి. పప్పుతోటి కానీ, సాంబార్తో కానీ, రసంతో కానీ మీరు దేనితో అయినా పెట్టుకొని తినచ్చు. ఈవినింగ్ స్నాక్లా తినచ్చు. టీ పెట్టుకుంటాం కదా సాయంత్రం, టీతో పాటు స్నాక్లా కూడా తినొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఎంత తిన్నా కూడా ఏం కాదండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒంటికి కూడా చాలా మంచిది. మనం సేమ్ బయట స్వీట్ షాపుల్లో తెచ్చుకుంటాం చూడండి, ఆనియన్ పకోడీ, గట్టి పకోడీ అని, అలా ఉంటుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు చేసుకోకపోతే మట్టుగా తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను చూసారా కొద్ది కొద్దిగా వేస్తున్నాను అనమాట. మనం వేసుకుని అలా కలుపుకుంటేనే మనకు తెలుస్తుంది. ఒక్కసారి వాటర్ వేసేస్తే మళ్ళీ పలచనైపోతుందండి. మనం ఉల్లిపాయ బాగా వేసాం కదా, ఆ వాటర్ వల్ల కొద్ది కొద్దిగా వాటర్, నాకైతే రెండు మూడు స్పూన్లు వాటర్ పట్టిందండి, ఎక్కువ పట్టలేదు. మనం ఎంత చేస్తామో దాన్ని బట్టి చూసుకొని కలుపుకోవాలి. ఇలా వీడియో చూపించినట్టే వీడియోలో చూపించినట్టే చేసుకోండి. సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. మనం శనగపిండితో తిన్నామనుకోండి, సాయంత్రం పూట కడుపుకి ఏదో ఉబ్బరంగా ఉండి గట్టిగా కడుపు గట్టిగా ఉండడము, అలాగే గ్యాస్ట్రిక్లా రావడము అవుతుంది. అదే గోధుమ పిండి పకోడీ చేయండి, అలా ఏముండదు. ఎంత తిన్నా కూడా ఏం కాదండి. ఇది స్నాక్ లాగే కాదు, అలాగే మనము కూరలు ఏం లేనప్పుడు ఇలా పకోడీ చేసుకుని చక్కగా రసం చేసుకొని ఏ పకోడీ నంచుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టామండి. ఈ కలిపేలోగా మనకి ఆయిల్ నేను మీడియంలోనే పెట్టానండి, హైలో పెట్టకండి. మీడియంలో పెట్టి మనం పకోడీ వేసుకుని తర్వాత హైలో పెట్టుకోండి. ఎందుకంటే హైలో పెట్టడం వల్ల వేయగానే ఆనియన్ మాడిపోతుంది అనమాట. అందుకు మీడియంలో పెట్టి మీరు వేసారనుకోండి, ఆనియను క్రిస్పీగా ఏగుతుంది, అలాగే గోధుమ పిండి చక్కగా క్రిస్పీగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. హైలోకి మీడియంలోకి అలా మార్చుకొని బ్రౌన్ కలర్ వచ్చేలా, మనకి పకోడీ ఏ కలర్లో ఉంటుందో తెలుసు కదా, ఆ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవడమేనండి. నాకైతే మూడు వాయిలు వచ్చిందండి పకోడీకి. చాలా బాగుంటుందండి. ఇంకా మరి మనం చేసుకుని ఒక్కసారి తిన్నామంటే ఇంకా శనగపిండి పకోడీ పక్కన పెట్టేస్తాం, అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మనకి వర్షం పడినప్పుడు కానీ, ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు కానీ ఇలా పకోడీ చేసుకుని చక్కగా ఈవినింగ్ టీ టైంకి కానీ చేసుకుని తిన్నారంటే టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. మనం పిండి కలిపేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కానీ బటర్ ఉంటే బటర్ కానీ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పీల్చదనమాట.
చూసారు కదా, చక్కగా వేగుతుంది మంది. నేను మీడియంలోకి హైలోకి మార్చుకుంటూ వేపుతున్నాను. మంచిగా కలర్ వచ్చిందండి. ఇంకా మనం ఒక్కసారి కలిపేసుకొని తీసేసుకుందాం. ఇలా అయితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మనం పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసేసామేమో తింటున్నప్పుడు చక్కగా స్పైసీగా చక్కగా ఆనియన్స్ తగులుతుంటుంది. ఎంతో చక్క టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఇలాగే మొత్తం అంతా వేసేసుకోవాలి. పకోడీలాగా వేసేసుకొని అలాగే మీడియంలోకి హైలోకి మార్చుకుంటూ చక్కగా రెడీ చేసుకోవచ్చు. godhuma pindi pakodi ready. చూడండి ఎంత బాగుందో. తింటుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, వెంటనే చేసేసుకుంటారు. మనకి గోధుమ పిండి ఎప్పుడూ ఇంట్లో నిండుగా ఉంటుంది. అందుకు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా మొత్తం అంతా ఇలాగే వేపుకొని చేసుకోవాలండి. వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగ మనము ఇంకో వాయి కూడా ఇలాగే మీడియంలోకి హైలోకి మార్చుకుంటూ వేసుకోండి. చక్కగా అన్నీ సమానంగా ఫ్రై అవుతాయి. ఆనియను పచ్చిమిర్చి అంత క్రిస్పీగా వేగి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చక్కగా ఇష్టంగా లొట్టలు వేసుకొని తిన్న కొలది తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా ఏమీ కాదు ఎవరికైనా సరే. మనకి ఎక్కువగా శనగపిండి ఎవరైనా దెబ్బలు తగిన వాళ్ళు చిన్నపిల్లలు తినకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి గోధుమ పిండి పకోడీ. ఎవరైనా తినొచ్చు. ఇంకంతే ఫ్రెండ్స్, చూసారా? ఇలాగ చిన్నపిల్లలకైతే చక్కగా టమాటా కచప్ ఉంటుంది కాబట్టి దాంతో పెట్టి ఇవ్వండి. ఇంకా మరి వదలరండి. ఇంకా మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా పిల్లలు కూడా ఏదో ఒకటి అడుగుతుంటారు. ఇలాగా హెల్తీగా ఉన్నవి ఈవినింగ్ పూట చేసి పెట్టారంటే చాలా అల్లరి చేయకుండా హ్యాపీగా ఉంటారండి. అంతే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు అయితే కొద్దిగా ఆనియన్స్లోని నిమ్మకాయ పిండుకొని కొద్దిగా లైట్గా కారం వేసి సాల్ట్ వేసి ఇలా పెట్టుకొని తిన్నారంటే ఇంకా మరి అదుర్సండి. అంతే ఫ్రెండ్స్, మేమైతే రైస్తో పెట్టుకున్నాను నేను. బంగాళదుంప ఫ్రై, బెండకాయ ఫ్రై, పకోడీ, పప్పు అండి. మేము అన్నంతో తిన్నాము. చాలా టేస్టీగా ఉంది. చేసుకోండి. బాయ్.